ఎస్సీ కులాల వర్గీకరణ ముసాయిదా బిల్లుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా ముసాయిదా బిల్లుకు తుది మెరుగులు దిద్దాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ముఖ్యమంత్రి అధ్యక్షతన కొనసాగుతున్న మంత్రివర్గ భేటీకి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ అడిగి తెలుసుకుందాం. నగేష్, మంత్రివర్గ భేటీలో ప్రధానంగా ఏ ఏ అంశాలపై చర్చ సాగుతోంది?
సుమారు 5 గంటలుగా మంత్రివర్గ సమావేశం కొనసాగుతుంది. కొద్దిసేపట్లో ఈ సమావేశం కొలిక్కి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 30 ఎజెండాలో 30 అంశాల పైన ఈ చర్చ జరుగుతున్నట్టుగా చెప్తుంది. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ముసాయిదా బిల్లును కేబినెట్ ఆమోదించింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను యథాతథంగానే కొనసాగించాలని కేబినెట్ నిర్ణయించింది. అయితే గతంలోనే దీనికి సంబంధించి కేబినెట్ ఒక నిర్ణయం తీసుకుంది. అయితే తర్వాత మందకృష్ణ మాదిగ లాంటి చాలా మంది కూడా దానిపైన కొన్ని మార్పులు చేర్పులు చేయాలి, రిజర్వేషన్ల కేటగిరీలో మార్పులు చేయాలని కోరారు. సో వాటన్నింటిని పరిశీలించిన తర్వాత కేబినెట్ గతంలో ఆమోదించిన అంశాలను యథాతథంగా కొనసాగిస్తూ వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దానికి సంబంధించిన బిల్లు ప్రవేశపెట్టి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన చట్టబద్ధత ఒక చట్టాన్ని రూపొందించాలనే నిర్ణయాన్ని కేబినెట్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కూడా రెండో విడతలో జరిపినటువంటి ఆ కులగణన డేటాను కూడా కేబినెట్ ఆమోదించినట్టుగా తెలుస్తుంది. బీసీలకు 42% రిజర్వేషన్లు, విద్య, ఉద్యోగ, రాజకీయ 3 అంశాల్లో కూడా ఈ 42% రిజర్వేషన్లు ఇవ్వాలని ఒక కేబినెట్ చర్చ జరిగింది. దానికి సంబంధించి కూడా రానున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దీనిపైన చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ఈ 42% ఇచ్చినట్లయితే 50% రిజర్వేషన్ దాటుతుంది కాబట్టి దానికి కేంద్రానికి పంపించాలని ఒక అసెంబ్లీలో తీర్మానం చేయనున్నారు. అదేవిధంగా tourism policy, excise policy, mining policy, వీటి ఎండోమెంట్స్ కు సంబంధించి అంటే టీటీడీ తరహాలో యాదగిరిగుట్టకు ఒక ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఆ విధంగా చేయాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎండోమెంట్స్ చట్టానికి సవరణలు చేయాలి కాబట్టి రానున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు దీనికి సంబంధించి కూడా ఒక బిల్లు ప్రవేశపెట్టే విధంగా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దాదాపు 30 అంశాలు ఉంటాయి. చాలా అంశాలపైన చర్చ జరిగింది. ఒక 15-20 నిమిషాలు దీని సమావేశం ముగిసే అవకాశం ఉంది. ఆ తర్వాత మంత్రులు మీడియా సమావేశం నిర్వహించి ఈ రోజు తీసుకున్న కీలక నిర్ణయాలను వెల్లడించనున్నారు. దాన్ని.
ధన్యవాదాలు చారి.